ఈ కత్తయ్య అసులేదాయికి ఆఎకి నా మీరు వెంజహ పరిశీలించహ మింగో నచ్చసారే నమ్మదు ఇంజి మాత్రం మా ప్రాముఖ్యంగా మనవి కెహకొడ్డింజనం. ఈ భూమి లెక్కో జరణ వాతి మారు బర్రె జాణతాయి అంబాతాయి అంబిటి వాతాయి ఏనాకి జరణ హినై అంబాసి జరణ కిహింజనేసి హాకీన ఏనాకి వాహినే ఇన్ని విషయాలక ఇప్పటి వరకు ఇన్ని కోట్ల సంవత్సరాల కాలం గడిహితీవా లోకు ఒకనాటి రాతి యుగంత మచ్చి స్వభావమే నేడు సైబర్ యుగం తస్కే మన్న ఇంజి వెసలి అయితే ఏనిలేతి సందేహం హిల్లే. ఒకనాటి రాతి యుగం వచ్చేసరి మారు పుంజేనాయి ఏనా పున్నాతి కాలం నే మారు మన్న 21వ శతాబ్దం, ఇది సైబర్ యుగం అంటే ఆధునిక కాలం. మారు చింజిమ్ని తిండి తొలె సహా, మారు హుచ్చిమ్ని హుమ్మరు తొలె సహా, మారు ఆచకొడలి ఆడినంత అనుభవ జ్ఞానం కట్టి ఈ కాలంలో అసలు మారు అంబిటి వాతాయి ఇన్ని విషయం ముస్కెలా పున్నాన బ్రతికిమ్ని ఈ లోకం తక్కి అసలు మారు నిత్యమని ఈ భూమి గూర్చి మారు ఆలోచన కిత్తి సరే ప్రపంచ మేధావులు సహితం శాస్త్రవేత్త అంజి మారు అంబారాయితే నమ్మీనైనా ఈ భూమి మీద అధికారాలు అంబారైతే పరిపాలన అధికారంలో మంజా తాకింనేర్నా ఎవరికి సహితం పున్నాతి రో మాట బైబిల్ తా మన్నే. ఏ మాట ఒకసారి మరి చదవహా మింగో మరి ఈ విషయం వెస్త తేనని నేను కోరుకుంటున్నాయి. లేవియకాండం 25వ అధ్యాయం 23వ వచనం దయతో ఎవరైనా చదివి సహకరించండి. 25, 23 వచనం. లేవియకాండం 25వ అధ్యాయం 23వ వచనం.
భూమిని శాశ్వత విక్రయము చేయకూడదు.
భూమిని శాశ్వత విక్రయము చేయకూడదు అంటే భూమి పూర్తిగా పారిని హక్కు మనిషికి అంబారికి హిల్లే ఎంజి మన్నే.
ఆ భూమి నాదే.
ఈ భూమి లెక్కో మారు మంజంనాయి మారు నిచ్చంనాయి. ఇది భూమి ప్రపంచ దేశాలకు ఈ రోజు మన్నే 260 దేశాలకు ఎబో పెరిగింది దేశాల్లో ప్రపంచం మొత్తం ఈ యూనివర్స్ మొత్తం బర్రె మహాపురు నాది ఇంజిమ్నేసి.
మీరు నా యొద్ద కాపురమున్న పరదేశులు.
ఈ భూమి లెక్కోకే మారో బర్రె జానతాయి అంబారి జమనాయి మహాపురు ఇల్లు తమన్నాయి. అంటే మహాపురు తాణ మారు బస్స వాతతాయి. ఇందాక నంగడ చక్కగా సహోదరులు విస్తతెరి గొత్త వాహ మంజంనతాయి.
ఆలోచన కిహలాడి సరే నిజమే. ఈ భూమి లెక్కో బ్రతకమని ప్రతిరో మనిషి ఇది అంబార వస్తువు, ఇది అంబారవై ఇన్నని పున్నాన బ్రతికీనేసి అనంటే ఎంత అజ్ఞానంలో మన్నేసినని మారో నిజంగా మెస్సి సహా నమ్మలు వచ్చండి. ఈ భూమి లెక్కో వింతలలో వింతగా అంజి ప్రకటించితి తాజ్ మహల్ గురించి మారు ఆలోచన కిత్తి సరే, తాజ్ మహల్ అంబాసి దోస్తేసి ఇంజి ఇచ్చి సరే కరెక్ట్‌గా షాజహాన్ దోరు వేస్తాను, అవునా కాదండి? ఈ భూమి లెక్కో ప్రతిరో వస్తువు కిహాలి వెనకారో నిర్మాణకర్త రోసి మన్నేసి అనే విషయం పుచ్చి మారో ఈ భూమి లెక్కో అంబాసి పట్టే రో 100 రూపాయలకి హియ్య సరే పలానా మనిషి హియ్యతెసింజి గుర్తసలు ఆడిమ్నాయి, రో 500 హియ్య సరే పలానా మనిషి హియ్యతెసింజి మారో గుర్తసలు ఆడ ఎవరు మారో నమ్మిమ్నాయి, ఎవరి ఎడల మారో కృతజ్ఞత కలగమన్నాయి. అయితే ఈ భూమి గురించి మారో ఆలోచన కిత్తి సరే ఇంబారోసి జోలితి సందర్భం మన్నే ఆ భూమి నాది ఇంజిమ్నేసి ప్రపంచంలో ఈరోజు కేంద్ర ప్రభుత్వం నుండి రాష్ట్ర గవర్నమెంట్ వరకు అంబాసిపట్ట ప్రపంచం ఆ రోజు ఆదాము మొదలుకొట్టి భూమి మీద జరనాతి మనుషులలో ప్రపంచాన్ని పరిపాలన కిత్తి నెబుకద్నెజర్ రాజుతొల్లె సహితం అంబాసిపట్టే ఈ భూమి నాదింజి ఛాలెంజ్ కిత్తి మనిషి భూమి లెక్క మనిషికి అంబాసి హిల్లోసి. ఎందుకు హిల్లోసి అని అంటే భూమి లెక్క మారు బరి జానతాయి గొత్త వాతతాయి, రోణ ఆధీనం కింద మన్నతాయి. ఏవసి నంగో నమ్మదూచి సార్ మారేమైనా అంజినాయి ఏనాకి నింగో నమ్మతీందే. మహాపురు నమ్మ.